మీలో చాలా మందికి తెలిసిన కానుగ చెట్టు ఆరోగ్యానికి ఒక కానుకని మీకు తెలుసా? ఏంటి ఈ పిచ్చి చెట్టుకి అంత సీనుందా అని అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది నిజమే. కానుగ చెట్టులో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేదంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 9 రకాల రోగాలను నయం చేయడానికి ఉపయోగించేవారు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా జ్వరంతో బాధపడేవాళ్లు కానుగను పాలల్లో చేర్చి తీసుకుంటే జ్వరం తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా మోషన్స్ తో బాధపడేవాళ్లు కానుగ వేరు, చేదు పుచ్చవేరు రెండింటినీ దంచి తేనెతో కలిపి తీసుకుంటే మోషన్స్ నుంచి ఈజీగా బయటపడొచ్చు. ఇక సర్పి రోగంతో ఇబ్బంది పడేవాళ్లు కానుగతో కాచిన పాలల్లో చక్కెర కలిపి తీసుకుంటే ఆ సమస్య తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా కంటి సమస్యలతో బాధపడేవాళ్లు కానుగ గింజలు మోదుగ పూల రసంతో నూరి కంట్లో పెట్టుకుంటే కంటి సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక బోధకాలతో బాధపడేవాళ్లు కానుగ వేరు రసాన్ని తేనెతో వాడితే కుష్టు తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా పైల్స్ తో బాధపడేవాళ్లు కానుగ చిగుళ్ళు, నెయ్యి, నూనె కలిపి వేయించుకుని తింటే పైల్స్ సమస్య నుంచి బయటపడొచ్చు. ఇక కానుగ పట్ట కషాయాన్ని సేవిస్తే జీర్ణశక్తి పెరిగి అజీర్తి సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. అలాగే తలనొప్పితో బాధపడే వాళ్ళు కానుగాకుల మసిని నస్యం చేస్తే తలనొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. అయితే కానుగ ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.